Hi friends, welcome to J24 News. గత 2-3 రోజుల నుంచి గుడ్ మార్నింగ్ తెలంగాణ విత్ జిలాని మీకు నేను అందుబాటులో లేకపోయాను. కొంచెం నాకు వాయిస్ త్రోట్ ఇన్ఫెక్షన్ అంటే మీ ముందు రాలేకపోయాను. ఈరోజు ప్రధానంగా ఈనాడు వార్తల్లో బీసీ రిజర్వేషన్ల జీవోపై ఉత్కంఠ, నేడు సుప్రీంకోర్టులో విచారణ, బలమైన వాదనలు వినిపించాలన్న ముఖ్యమంత్రి రేవంత్ ఆదేశంతో ఢిల్లీకి భట్టి, పొన్నం, వాకిటి శ్రీహరి న్యాయవాదులతో భేటీ. సో ఎట్టకేలకు 42% బీసీ రిజర్వేషన్ ఏదైతే అసెంబ్లీలో, తెలంగాణ అసెంబ్లీలో బిల్ పాస్ చేశారో మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మళ్ళీ ఆ కేసుకి సంబంధించి తెలంగాణ హైకోర్టులో కొంతమంది పిటిషన్లు వేయడం జరిగింది వ్యతిరేకంగా, గవర్నమెంట్కి వ్యతిరేకంగా. మళ్ళీ అదే కేసుని సుప్రీంకోర్టులో కూడా పిటిషన్ వేశారు. సో ఆ పిటిషన్కి సంబంధించిన విచారణ ఈరోజు సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియాలో జరిగింది, మన భారతదేశ సుప్రీంకోర్టులో జరిగింది. అయితే కోర్టులో ఏదైతే ఈరోజు విచారణ జరిగిందో ఆ విచారణకి స్వయంగా మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారు మరియు పొన్నం ప్రభాకర్ గారు మరియు వాకిటి శ్రీహరి గారు కూడా ఈరోజు అక్కడ సుప్రీంకోర్టులో హాజరయ్యారు. కాకపోతే సుప్రీంకోర్టులో ఒక మంచి అనౌన్స్మెంట్ అనేది వచ్చింది. ఏదైతే పిటిషన్స్ వేశారో 42% రిజర్వేషన్కి ఎవరైతే పిటిషన్స్ వేశారో పిటిషన్ని సుప్రీంకోర్టు డిస్మిస్ చేసింది. ఎందుకు తెలంగాణ హైకోర్టులో మీరు అక్కడ స్టే పెట్టుకుంటే అక్కడ నిరాకరిస్తే ఇక్కడికి వచ్చారా అని ప్రశ్నించి ఆ ఒక్క కేసుని డిస్మిస్ చేయడం జరిగింది సుప్రీంకోర్టులో 42% రిజర్వేషన్ది. ఇది ఒకటి మంచి వార్త అని అనుకోవాలి తెలంగాణ గవర్నమెంట్కి. కాకపోతే తెలంగాణ హైకోర్టులో మాత్రం ఈ కేసు ఇంకా పెండింగ్లోనే ఉంటుంది. సుప్రీంకోర్టులో ఏదైతే విచారణ చేపట్టారో ఈరోజు పిటిషన్ ముందుకొచ్చిందో సుప్రీంకోర్టు ఉన్నత న్యాయస్థానంలో, ఆ కోర్టులో మాత్రమే ఆ పిటిషన్ని డిస్మిస్ చేయడం జరిగింది 42%ని. ఎందుకు తెలంగాణలో రిజెక్ట్ చేస్తే ఇక్కడ వచ్చారా అని రిజెక్ట్ చేసి దానిని మళ్ళీ తెలంగాణ హైకోర్టులో యథావిధిగా ఆ కోర్టులో కేసు ఏదైతే ఉందో అది మాత్రం నడుస్తూనే ఉంటుంది. కోర్టు విచారణ తర్వాత మంత్రి మల్లు భట్టి విక్రమార్క గారు మీడియాతో మాట్లాడారు. మాట్లాడటంతో మాకు ఇక మంచి వార్త, మేము స్వయంగా ఇక్కడ హాజరైనాము, ఇక ఒక మంచి వార్త ఇది. బీసీ 42% రిజర్వేషన్ మేము రావాలని కోరుకుంటున్నాము అండ్ రాబోతుంది. తెలంగాణ హైకోర్టులో కూడా మాకు అనుకూలంగానే ఎలాగైతే సుప్రీంకోర్టులో ఆర్డర్ వచ్చిందో, డిస్మిస్ అయిందో, పిటిషనర్స్ తరపు పిటిషన్ ఏదైతే డిస్మిస్ అయిందో, అలాగే తెలంగాణ హైకోర్టులో కూడా మా తరపు నుంచి కూడా మా తరపునే ఈ యొక్క కేసు మేమే గెలిచేటట్టు ఉంటుంది అని ఆశిస్తున్నాము అని మంత్రి మల్లు భట్టి విక్రమార్క గారు కూడా చెప్పారు. ఏది ఏమైనా కూడా సుప్రీంకోర్టులో విచారణ జరిగిన 42% రిజర్వేషన్ కేసు ఈరోజు పిటిషనర్స్ వేసిన పిటిషన్ని సుప్రీంకోర్టు డిస్మిస్ చేయడం జరిగింది. డిస్మిస్ చేయడం వలన సుప్రీంకోర్టులో తదుపరి విచారణకు హాజరు కాలేరు.
స్టేట్ గవర్నమెంటే చూసుకోవాల్సి వస్తుంది. సో 42% రిజర్వేషన్ తెలంగాణ హైకోర్టు నుంచి ఎలాంటి ఆర్డర్స్ వస్తాయి అనేది వేచి చూడాలి. చూస్తూనే ఉండండి J24 News. Thank you.